రాజమౌళి కంటే ముందు సౌత్ నుంచి పాన్ ఇండియా డైరెక్టర్ అనే ఇమేజ్ని అందుకున్న వ్యక్తి అంటే శంకర్ అని చెప్పాలి. ఆయన సినిమాలు తమిళ్తో పాటు తెలుగు, హిందీ, మలయాళీ భాషల్లో కూడా రిలీజ్ అయ్యి సక్సెస్ అందుకున్నాయి. రోబో మూవీ అయితే హాలీవుడ్ స్టాండర్డ్స్లో తెరకెక్కి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా శంకర్ ఇమేజ్ని అమాంతం పెంచేసింది. రోబో తర్వాత శంకర్పై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. వాటిని అందుకోవటంలో శంకర్ విఫలమవుతూ వస్తున్నారు. ఇండియన్ 2 మూవీ అయితే శంకర్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా మారింది. రోబో తర్వాత చేసిన భారీ బడ్జెట్ చిత్రాలన్న I, oh movies కాన్సెప్ట్ల పరంగా పర్వాలేదనే టాక్ తెచ్చుకుంది. బడ్జెట్ ఎక్కువ కావడంతో అవి కమర్షియల్గా సక్సెస్ కాలేదు. ఇప్పటికీ ఆ సినిమాలని ఇంట్రెస్ట్గా చూసేవారు ఉన్నారు. అయితే ఇండియన్ 2 సినిమా కథ విషయంలో కూడా శంకర్ ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయారని చెప్పాలి. 28 ఏళ్ల క్రితం కమల్ హాసన్ కలయికలో వచ్చిన సూపర్ హిట్ చిత్రం ఇండియన్కి సీక్వెల్గా ఇండియన్ 2 తెరకెక్కింది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. మూవీ 2017లో స్టార్ట్ అయ్యింది. అనేక అవాంతరాల తర్వాత రిలీజ్ అయ్యింది. రెండు భాగాలుగా ఈ సీక్వెల్ని శంకర్ తెరకెక్కించారు. భారతీయుడు 2 మూవీ 1000 కోట్ల కలెక్షన్ అందుకుంటుందని కోలీవుడ్ ప్రేక్షకులను ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఈ సినిమా లాంగ్ రన్లో కేవలం 150 కోట్ల కలెక్షన్ మాత్రమే అందుకుని బిగ్గెస్ట్ డిజాస్టర్గా మారింది. 250 కోట్ల బడ్జెట్తో ఇండియన్ 2 సినిమాని శంకర్ చేశారు. పెట్టిన పెట్టుబడిలో 70% కూడా ఈ మూవీ రికవరీ చేయలేదు. నిజానికి సౌత్లో భారీ బడ్జెట్ చిత్రాల్ని నిర్మించడం మొదలైంది కోలీవుడ్లోనే. శంకర్, మురుగదాస్ లాంటి దర్శకులు భారీ కథలని చెప్పడం స్టార్ట్ చేశారు. వందల కోట్ల బడ్జెట్ పెట్టడానికి కోలీవుడ్ నిర్మాతలు సిద్ధమయ్యారు. ఇండియాలోనే first highest budget movie Robo Shankar దర్శకత్వంలోనే వచ్చింది. తర్వాత 2.0 ఏకంగా 500+ కోట్ల బడ్జెట్తో నిర్మించారు. కల్కికి ముందు వరకు ఇదే ఇండియాలో హైయెస్ట్ బడ్జెట్ చిత్రం. 1000 కోట్ల గ్రాస్ అందుకోవటంలో మాత్రం కోలీవుడ్లో వెనకబడింది. టాలీవుడ్ నుంచి రాజమౌళి బాహుబలి 2తో సౌత్ నుంచి మొట్టమొదటిగా 1000 కోట్ల కలెక్షన్ చిత్రాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. నెక్స్ట్ శాండిల్వుడ్ నుంచి ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ చాప్టర్ 2తో 1000 కోట్ల కలెక్షన్ని అందుకున్నారు. కోలీవుడ్లో ఇప్పటికీ హైయెస్ట్ కలెక్షన్ అంటే శంకర్ 2.0 చిత్రం పేరు మీదనే ఉంది. ఈ సినిమా 700+ కోట్ల కలెక్షన్ని అందుకుంది. ఆ తరువాత జైలర్ మూవీ 600+ కోట్ల కలెక్షన్ సాధించింది. 1000 కోట్ల కలెక్షన్ని ఇండియన్ 2 మూవీతో వస్తాయని భావించిన నిరాశ ఎదురైంది. నెక్స్ట్ కంగువా మూవీ మాత్రం ఖచ్చితంగా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుందని ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు.